Dubbing artist association of Telugu television దశాబ్ది ఉత్సవాల ముగింపు వేడుకలు ప్రసాద్ ల్యాబ్ లో జరిగాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్ నారాయణమూర్తి, తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ director doctor Mamidi Harikrishna, labour commissioner Gangadhar, Telugu T V federation అధ్యక్షులు రాకేష్, తెలుగు టీవీ ఫెడరేషన్ కోశాధికారి నరేందర్ రెడ్డి పాల్గొనగా వారి చేతుల మీదుగా పది సంవత్సరాలలో డబ్బింగ్ ఆర్టిస్టుల ప్రస్థానాన్ని గుర్తు చేసే విధంగా సావినర్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్ నారాయణమూర్తి మాట్లాడుతూ డబ్బింగ్ వల్లనే తన సినిమాలు సిల్వర్ జూబ్లీ, గోల్డెన్ జూబ్లీలో జరిగాయని, డబ్బింగ్ యూనియన్ అనేది ఇంత దృఢంగా ఉండడం చాలా గొప్ప విషయమని చాలా ఎమోషనల్ గా మాట్లాడటం జరిగింది. అలాగే మామిడి హరికృష్ణ మాట్లాడుతూ డబ్బింగ్ ఆర్టిస్ట్ యూనియన్ కి ఎప్పుడు ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా ప్రభుత్వ తరపున చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఆయన హామీ ఇచ్చారు. గంగాధర్ మాట్లాడుతూ dubbing artist association dubbing artist union గా మారేందుకు తన పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని చెప్పారు. అలాగే ప్రతి ఒక్క కార్మికుడికి హెల్త్ కార్డు అందే విధంగా తమ వైపు నుంచి సహాయం అందిస్తానని చెప్పారు. అలాగే ఫెడరేషన్ అధ్యక్షులు నాని మాట్లాడుతూ ఫెడరేషన్ అనుసంధానంలో ఉన్న ఇరవై నాలుగు క్రాఫ్ట్లు డబ్బింగ్ క్రాఫ్ట్ అనేది ముందు వరుసలో ఉంటుందని, జరిగిన ఉత్సవాలు మిగిలిన యూనియన్స్ కి ఆదర్శంగా ఉన్నాయని, త్వరలోనే ఫెడరేషన్ దశాబ్ది ఉత్సవాలు జరుపుకోబోతుందని, దానికి డబ్బింగ్ ఆర్టిస్ట్ యూనియన్ ఆదర్శమని చెప్పారు. ఈ కార్యక్రమంలో dubbing artist association of Telugu television అధ్యక్షులు ఆర్సీఎం రాజు, కార్యదర్శి వర్మ, కోశాధికారి వివిఎస్ ప్రసాద్ మరియు మిగిలిన కార్యవర్గ సభ్యులంతా పాల్గొన్నారు.
Thank you. అలాగే ఈనాటి కార్యక్రమం గారు, thanks for your kind cooperation to our D A T and all. ప్రధాన కార్యదర్శిగా కూడా విశిష్ట సేవలు అందిస్తున్నారు. గత ముప్పై సంవత్సరాలుగా కార్మికుల సంక్షేమానికి కృషి చేస్తున్నారు. Thank you. So president గారు.
కళ్యాణ్ మేడం, మీరు సార్ని బ్లాక్ చేస్తున్నారు ఫేస్ మీద. ఆ. అది బె- నరేంద్ర అది బెస్ట్. ఆ నూనెలో ముంచేసాను మేడం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అది కానివ్వ మీరు.
ఏ నాన్న క్యాలే.
అక్కడ చీర జాగ్రత్త. రాకేష్ గారు, సురేఖ ఇటువైపు రండి. ప్రార్థన. మాజీ ఎస్సీ సురేఖ గారు.
Indira Indira Phani
మీరు ఇచ్చేయండి మేడం.
ఈసీ అండ్ జాయింట్ సెక్రటరీగా విశిష్ట సేవలు అందించిన అందిస్తూ.
ఎందుకంటే ఒక ఏదైనా ఒక మీటింగ్ కానీ ఏదైనా ఒక అందరూ కలిసి ఏదైనా ఒక సందర్భం అందరూ రావాలంటే ఒకరోజు, అలాంటిది మీరు రెండు నెలలు దశాబ్ది ఉత్సవాలు చేసుకుని దానికి సంబంధించిన క్రికెట్స్ కానీ గేమ్స్ కానీ ఇండోర్ గేమ్స్ చేసి ఇంత అద్భుతంగా ఈ ప్రోగ్రాన్ని ముందుకు నడిపించిన ఈ పిఎస్టీలకు కానీ ఇలాంటి వాళ్ళని చూసి మేము కూడా చాలా నేర్చుకోవాలని తెలియజేశారు. ఈ త్వరలో ఫెడరేషన్ అద్భుతంగా దశాబ్దోత్సవాలు చేయబోతుంది. దానికి కారణం డెఫినెట్గా దానికి కారణం dubbing association. Thank you one and all.
ఆయన మీద ఉన్న అత్యున్నత గౌరవంతో మరొకటనండి, ఆయన చేస్తున్న నా సినిమాలకి ఆయన చేసే కాంట్రిబ్యూషన్ కానండి, అన్నిటినీ మించి మీ డబ్బింగ్ కళాకారులు ఎవరైతే ఉన్నారో నిజంగా మీరు కళాకారుడు చిరంజీవి, కేవలం నటించేవాడే కాదు చిరంజీవి, నటనకు వాసిస్తున్న మీరు కూడా చిరంజీవులే. సూర్యచంద్రులు ఉన్నంతకాలం, ఈ కళాకారులు ఉన్నంతకాలం మీ డబ్బింగ్ ఆర్టిస్టులు కూడా ఇళ్లలోంచి థియేటర్ వరకు కూడా మీరు ఉంటారు చిరంజీవులుగా. అలాంటి చిరంజీవులైన ఓ డబ్బింగ్ కళాకారులుగా నా ఎన్నో సినిమాలకి మీ వాయిస్లు ఇచ్చి నా చిత్ర విజయానికి దోహదం చేసినందుకు మీ అందరికీ సభాముఖంగా శిరస్సు వంచి దండం పెడుతున్నాను. ముఖ్యంగా పెద్దలు నా డబ్బింగ్ సినిమా నా సినిమాలకి ఒక ఇన్ఛార్జిగా నాకు కావలసిన గొప్ప గొప్ప ఆర్టిస్టులు తీసుకొచ్చి నాకెంతో సహకరిస్తున్నటువంటి శ్రీ భోగినేని ప్రసాద్ గారికి, అలాగే కార్మిక హక్కుల కోసం, డబ్బింగ్ కళాకారుల హక్కుల కోసం సమస్తం వడ్డీ ఫైట్ చేస్తూ మన రాజుగారు చెప్పిన ఆయన గురించి త్యాగం చేస్తూ కార్మిక దీనబంధుగా వెలుగొందుతున్నటువంటి రాకేష్ అలియాస్ నాని గారికి, రెడ్డి గారు, నరేందర్ రెడ్డి గారు కోశాధికారి వాళ్ళు కూడా రావాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే హెల్త్ ఇన్సూరెన్స్ ఇస్తున్నారు, మెడికల్ సంథింగ్ ఎడ్యుకేషన్ పరంగా ఇస్తున్నారు, అనేక రకాలుగా ఇస్తున్నారు, శాలరీస్ బీభత్సంగా మొత్తం వసూలు చేస్తున్నారు, అనేక రకాలుగా చేస్తూ ఇన్నిటికీ కూడా ముఖ్యం ఏంటండి, మీకు పని ఉంది కాబట్టి డబ్బు సంపాదిస్తున్నారు, డబ్బు సంపాదిస్తున్నారు కాబట్టి కాన్ఫిడెన్స్ వచ్చింది, కాన్ఫిడెన్స్ వచ్చింది కాబట్టి క్రికెట్ ఆడుతున్నారు, మీరు డ్యాన్స్ చేస్తున్నారు, ఆనందం కావాలి, అది జీవితం అంటే. That is your achievement, that is the greatest association.
Telugu cinema movie artist association ఏర్పడినప్పుడు, డబ్బింగ్ అసోసియేషన్ ఏర్పడినప్పుడు మీ టీవీ రంగం అంతా అసంఘటిత కార్మికులు మీరందరూ, నో రైట్స్, నో టైం. అలాంటి అసంఘటిత కార్మికులకు అంటే తమ్ముళ్ళరా, కార్ల్ మార్క్స్ గొప్ప మాట చెప్తాడు, ప్రతిఫలం ఆశించి పనిచేసే ప్రతి ఒక్కడు శ్రామికుడే. కేవలం కాకి డ్రెస్ చేసుకుంటేనే శ్రామికుడు కాదు, ప్రతిఫలం ఆశించి పనిచేసే ప్రతి ఒక్కడు శ్రామికుడే. మీరు శ్రామికులే, నేను శ్రామికుడే. ఎవరు workers, were dubbing workers, were movie workers. అలాంటి వర్కర్స్ రైట్స్ కోసం, అలాంటి అసంఘటిత టీవీ డబ్బింగ్ కళాకారుల రైట్స్ కోసం ఒక అసోసియేషన్ స్థాపించి ఈవేళ ఇంత ఉన్నత స్థితికి మీరు వచ్చినట్టు చేసినందుకు ఆ సంఘటిత బలం బలగం డబ్బింగ్ అసోసియేషన్, సెల్యూట్ అసోసియేషన్. అలాంటి అసోసియేషన్కి ఫౌండర్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి మిత్రులు మా సినిమాలు ఎన్ని సినిమాలకి ఆ మహానుభావుడు ఎటువంటి వాయిస్ ఇచ్చాడు. ఒక్కొక్క సినిమాలకి రెండు మూడు వాయిస్ కూడా చెప్పేసుకునేవాడిని. ప్రసాద్ గారితో దొంగ చోటున దాన్ని చెప్పకుండా ఇంకో వాయిస్ చెప్పించేసుకునేవాడిని. అయినా నా మీద ప్రేమతో అని చెప్పేసేవాడు. మామూలు కాదు. నమస్కారం. ఆ ఆర్సీఎం రాజు గారికి వందనా చెప్తున్నా. ఏం వాయిస్, ఏం ఏం డిక్షన్, ఏం ఇది. తమ్ముళ్ళారా, నాకు యాభై సంవత్సరాల సినిమా జూనియర్ ఆర్టిస్ట్గా నేను స్టార్ట్ అయ్యాను నా కెరీర్. ఎటువంటి మహామహా డబ్బింగ్ కళాకారులు చూసేవాడిని. ఏం పిజే శర్మ గారు, ఏం దశరథరామరెడ్డి గారు, ఏం జగ్గే గారు, ఏం వల్లం నరసింహరావు గారు, ఏం మూర్తి గారు, ఏం జయభాస్కర్ గారు, ఏమి సాయి కుమార్ గారు, రవికుమార్ గారు, ఆర్సీఎం రాజు గారు, జయభాస్కర్ గారు, జయభాస్కర్ గారు. ఇందాక నా వేషం చూస్తున్నట్టు నేను చూశారుగా, ఎంత గొప్ప చెప్పే డైలాగ్ అయినా. నేను ఒక సినిమాలో ముసలి వేషం వేశా. ఫస్ట్ నా సినిమా నేనే డబ్బింగ్ చెప్పుకుని ఉండండి. ఆ ముసలి వేషం వేసినప్పుడు జయభాస్కర్ గారు చెప్పించుకుంటే బోర చెప్పించుకుంటే ఆ తర్వాత నా వేషాలు చాలా అని చెప్పాడు మహానుభావుడు.
నారాయణమూర్తి గారి చేతుల మీదుగా, అదేవిధంగా అన్నయ్య ప్రసాద్ చేతుల మీదుగా రెడ్డి గారు, మన మనోహర్ గారు, పివి సుబ్బారావు అన్న, అట్లాగే మా కార్యవర్గ సభ్యులందరూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు.
మీరు.
కొద్ది దగ్గర ఉండండి సార్. సార్ మీరు రాజుగారు ఇక్కడ రండి, మీరు సెంట్రల్ రండి. ఆ, ఓకే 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 ఓకే.
అన్న, వెనక వెళ్ళండి, వెనక వెళ్ళండి.
ఆ, రాజుగారు ఇక్కడ చూడండి. ఆ, ఓకే సార్, ఓకే. ఇక్కడ ఇక్కడ చూడండి నారాయణ గారు. Thank you.
Thank you, thank you so much. ఇప్పుడు ప్రార్థనా గీతం.